మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి.
అంతం.
జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. ఇప్పుడు మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పశ్చిమగోదావరి జిల్లా భీమవరం మండలం దొంగపిండి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో గడిచిన పది సంవత్సరముల పైనుండి దేవుని సేవ భారం కలిగి, బాధ్యత కలిగి సత్సాక్ష్యంతో చేస్తున్న దైవజనులు మరి యేసురాజు గారు మన మధ్య ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళ నిర్మాణంలో ఉన్న చర్చి ప్రాంగణంలో ఉన్న ఒకసారి మీరు చూడొచ్చు వీక్షకులు. ఇది బేస్మెంట్ లెవెల్ వేసుకున్నారు. ఆ ప్రస్తుతం చూస్తున్నారు కదా ఇది. అయితే ఇప్పుడు మేము ఇక్కడ నుంచి ఇక్కడికి ఈస్ట్ గోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, గుంటూరు జిల్లాల నుండి, కృష్ణా జిల్లా నుండి కూడా దైవజనులకి మేము వచ్చాం. ముఖ్య నాయకులకి ఇక్కడికి వచ్చాం. తదుపరి దైవజనులు చెప్పిన సమస్యను వినండి. తదుపరి సంబంధిత విషయాలు నేను మాట్లాడతాను, కార్యాచరణ ప్రకటిస్తాను. పాస్టర్ గారు వందనాలు.
వందనాలు.
మీ చర్చి పేరండి?
హవిలా ప్రార్థన మందిరం.
హవిలా ప్రార్థనా మందిరం.
నా పేరు బొమ్మిడి యేసుబాబు గారన్న. అలాగే నా భార్య బొమ్మిడి జ్యోతి గారన్న. మా ఫాదర్ పేరు బొమ్మిడి పెద్దిరాజులు అన్న.
మీ సొంత ఊరు ఏది పాస్టర్ గారు?
మాది ఏలూరు జిల్లా అన్న, పెదలంక, కలిదిండి మండలం.
ఎన్ని సంవత్సరాలు సేవ చేస్తున్నారు?
ఇంచుమించుగా మేము ఈ దేవుని సేవలోకి వచ్చి ఇరవై ఏళ్ళు పైబడిందన్న. ఈ గ్రామం వచ్చి పది సంవత్సరాల నుండి మేము ఇక్కడ సేవ చేస్తున్నామన్న.
ఈ గ్రామ పరిస్థితులు ఏంటి అసలుకి?
ఈ గ్రామ పరిస్థితుల్లో అందరూ కూడా నాయకులే కానీ, పెద్దలే కానీ, అధికారులే కానీ ఎవ్వరు ఈ చుట్టుపక్కల కూడా ఎవ్వరు ఏ ఇబ్బంది పెట్టలేదన్న.
బాగానే ఉంటారా? మంచిగా ఉంటారా?
అందరూ మంచిగానే ఉంటారు. మేము చర్చి ఎక్కడన్నా పండుగలు ఏర్పాటు చేసుకున్న క్రిస్మస్ కానుకలు ఇస్తారు, వచ్చి భోజనం చేసి వెళ్తారు. అందరూ మాకు సహకరిస్తారన్న. మేము కట్టుకున్న పాత మందిరము అది పడిపోతుంది.
అంటే అంతకుముందు ఇక్కడ పాత మందిరం ఉండేది.
పాత మందిరం పది సంవత్సరాలు చేసామన్న.
ఆహా, ఓకే.
ఆ మందిరం పడగొట్టి కొత్త మందిరాన్ని, అంటే మా నాయకులు కూడా వచ్చినప్పుడు ఎంపీటీసీ గారు, అయ్యా ఈ మందిరం పాడైపోయింది, నేను కూడా ఎంతో కొంత సహాయం చేస్తాను, శుభ్రంగా కట్టుకోండి అని అన్నారన్న.
ఆ పాత మందిరాన్ని పడగొట్టి ఇది Very good.
Cut అధికారుల సహ మాట సహాయం కూడా తీసుకుని పాడైపోయిన ఈ మందిరాన్ని తిరిగి మళ్ళీ కట్టుకుంటూ ఉంటే
ఒక నిమిషం, ఇక్కడ ఒక విషయం గమనించారు కదండి, ఈ గ్రామం చాలా మంచిది. ఈ గ్రామంలో ఉన్న ప్రజలు, గ్రామంలో ఉన్న రాజకీయ నాయకులు, గ్రామంలో ఉన్న మండల స్థాయిలో కొంతమంది ఉన్న అధికారులు కూడా చాలా మంచివారు. అన్ని మతాలను గౌరవిస్తారు, చట్టపరంగా జీవిస్తారు, మత సామరస్యతను ప్రేమిస్తారనే భావన పాస్టర్ గారి నోట నుండి ఆ మాట విన్నాం. మరి ఇలాంటి మంచి గ్రామంలో ఏం జరుగుతుందో విషయాలు, అయితే ఏం జరిగింది పాస్టర్ గారు?
ఇది బోర్లు పునాదులు వేసామన్న గత సంవత్సరంలో డిసెంబర్లోనే వేసిన తర్వాత బోర్లు వేసిన తర్వాత ఈఆర్ఓ గారు గుమస్తా గారు వచ్చారన్న,
ఎప్పుడు, ఏ సంవత్సరం? విఆర్ఓ గారు. ఏ విఆర్ఓ?
సెక్రటరీ గారు గుమస్తా గారు, దొంగపిండి గ్రామ సెక్రటరీ గారు మల్లికార్జునరావు
ఏది? దొంగపిండి గ్రామ సెక్రటరీ. ఏం పేరండి? మల్లికార్జున గారు. ఓకే.
వచ్చి ఇది మందిరమా ఇల్లు అని అడిగారన్న.
మందిరం అని చెప్పాను.
అవును, అంతకుముందు మందిరం ఉన్న సంగతి వాళ్ళకి తెలుసా?
మందిరం ఉంది తెలుసా అన్న అడిగారు.
వాళ్ళకి తెలీదా? తెలిసినా మళ్ళీ అడిగారు. చూశారు కదండి, మందిరం అంతకుముందు ఉంది, తిరిగి పడిపోయింది, ప్రమాదం ఉంది కాబట్టి తొలగించి ఇది కడుక్కుంటున్నాం. మళ్ళీ ఏమెరగంటే అడుగుతున్నా. ఆ తర్వాత ఏం జరిగింది?
మందిరం అయితే దీన్ని మీరు ఇమీడియట్గా ఆఫ్ చేసేయండి అని చెప్పేసి అని అన్నారన్న నోటి మాటతో.
నోటి మాటతో. తర్వాత
తర్వాత అంటే అప్పుడు పని చేసేసి అయిపోయింది అని భోజనం చేసి కూర్చున్నాం. సరే అండి ఎవరు ఆఫ్ చేశారు ఏంటో చెప్పండి అని అంటే అదంతా మీకు ఎందుకులే, మీరు ముందు ఇది ఆఫ్ చేయండి అని దౌర్జన్యంగా మాట్లాడి వెళ్ళారు.
ఎవరెవరు
ఈఆర్ఓ గారు, సెక్రటరీ గారు, నువ్వు గుమస్తా గారు
దౌర్జన్యంగా మాట్లాడారు? ఎలా నోటీస్ ఏమి ఇలా అప్పుడు మాట్లాడినప్పుడు?
ఎవల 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 మీరు కట్టడానికి వీల్లేదు ఆపేసేయండి అన్న. అప్పుడు మేము అన్నాం ఎక్కడన్నా ఈ కట్టడాలకి మీరు ఏమన్నా పర్మిషన్లు ఇచ్చారా లేకపోతే ఏమన్నా ఇచ్చారని అడిగితే అదంతా నీకు అనవసరం అన్న.
చూశారు కదండి. చెప్పండి. చూశారు కదండి, చట్టం మాట్లాడితే అదంతా నీకు అనవసరం అని ఇక్కడున్న గ్రామ సెక్రటరీ మల్లికార్జున గారు ఆ క్రైస్తవుల మీద, పాస్టర్ల మీద దౌర్జన్యం చేశారు. తన అధికారాన్ని దుర్వినియోగం చేశాడు. ఇక్కడ మత కలహాలను సృష్టించడానికి శ్రీకారం చుడుతున్నారనేది ఇక్కడ అర్థం అవుతుంది. ఆ తర్వాత ఏం జరిగింది పాస్టర్ గారు?
మళ్ళీ బియ్యం చేసాను.
తర్వాత మళ్ళీ చుట్టూ బియ్యం పోసామన్న.
ఓ
బియ్యం పోసినప్పుడు కూడా మళ్ళీ వచ్చి మళ్ళీ మీరు మేము ఆపేయమంటే మీరు ఎందుకు చేస్తున్నారని చెప్పేసి అని అంటే అని చెప్పేసి ఒక అంటే నోటీస్ మొదటి కాగితం ఇచ్చారని అందులో
ఇది ఫస్ట్ ఇచ్చిన నోటీస్ ఇదా?
అదే అన్న ఆ దిక్కులు అంటే ఆ పలానా దిక్కున వాళ్ళు
ఇదిగో చూడండి, ఇది పాస్టర్ గారు చూపించారు నోటీస్. చూశారుగా, అద్భుతమైన నోటీస్ ఇచ్చాడు చూడండి.
పలానా దిక్కు అలాగా
మన గ్రామ సెక్రటరీ గారు వారి యొక్క మతోన్మాదం ఎంత చక్కగా కనపడుతుందో చూడండి. ఏమండి, ఈ నోటీస్ మీద ఎప్పుడు ఇచ్చాడు? మూడో తారీఖు పదో ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చాడు. కనీసం దీని మీద స్టాంప్ అయినా సంతకమైనా ఉందండి? చూసారా, ఇది దొంగ నోటీస్ అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి గ్రామ సెక్రటరీ గారు ఎంత మతోన్మాదంతో ఉన్నాడో మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇలాంటి ఆయన్ని డిస్మిస్ చేయాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. గౌరవ కలెక్టర్ వారికి ఫిర్యాదు చేస్తాం. మరి దీన్ని ఇచ్చినప్పుడు మీరేమన్నారు పాస్టర్ గారు?
సరేనన్న దీని మీద మేము మళ్ళీ పని చేస్తున్నప్పుడు ఇది ఇచ్చిన తర్వాత మేము నోటీస్ ఇచ్చాం కదా మీరు ఎందుకు ఆపలేదని అని చెప్పేసి అని అడిగారు.
అవును, ఇప్పుడు దీంట్లో ఒక చిన్న విషయం, మీకు ఒక కాపీ ఇచ్చి కొల్లాటి రామరాజు గారు, ఇల్లంగి నాగమల్లేశ్వరరావు గారు, బొమ్మిడి జ్యోతి గారు అన్నారు.
కలెక్టర్ చెప్పి
వాళ్ళు ఎవరు?
ఇక మా పాస్టర్ గారు
నేనే,
మీకు కూడా నోటీస్ ఇచ్చారు, వీళ్ళకి కూడా.
ఈవిడ పేరునే ఉందండి.
నా పేరున ఉంది.
కాబట్టి వీళ్ళ పేరున వీళ్ళకు నోటీస్ ఇచ్చాడు, సంతకం లేదు, కనీసం ఆర్సీ నెంబర్ లేదు, స్టాంపు లేదు. చూశారు కదా అక్రమ నోటీస్. దీన్ని మీరు ఏమైనా ప్రశ్నించారా?
ప్రశ్నించామన్న, మీరు ఇచ్చినా కానీ ఆపేస్తున్నారేంటి చేస్తున్నారేంటి పని అన్నప్పుడు అప్పుడు మేము మా పై అధికారుల్ని మా పై పాస్టర్ని మేము సంప్రదించాం. దీని మీద నోటీసు లేదు, స్టాంపు లేదు, సంతకం లేదు అన్నారు అని చెప్పేసి అని చెప్పేవాడిని.
ఆ తర్వాత
ఇప్పుడు వచ్చి దౌర్జన్యం చేసేసారు.
మళ్ళీ నోటీస్ ఇచ్చాడు. ఇది ఐదో తారీఖున అప్పుడు ఇదిగోండి నోటీసు, గ్రామ సెక్రటరీ గారి ఆ నోటీస్ చూడండి, చట్ట వ్యతిరేకంగా. కనీసం దీని మీద ఆర్సీ నెంబర్ ఉందండి. పంచాయతీ గ్రామ సెక్రటరీ వారి నుండి వచ్చేటప్పుడు నోటీసు, ఇదిగో ఇది పలానా నెంబరు, పలానా నెంబర్ ప్రకారం పలానా డేటు ప్రకారం నోటీస్ ఇవ్వాల్సిన బాధ్యత గ్రామ సెక్రటరీ వారిది ఉందా? ఒక స్టాంప్ వేసాడు, కనీసం పేరు కూడా రాలాయింది, పేరు కూడా రాయలా. వాస్తవానికి ఎలా ఉండాలి నోటీస్ అంటే, ఒక పేరు ఎవరి నుంచి ఎవరికి వస్తుంది, టు ప్లస్ ఫ్రమ్ రాయాలి. ఇదేమి చేయలే ఆయన, అక్రమ నోటీస్ ఇచ్చాడు. మరి తర్వాత ఏం చేశారు పాస్టర్ గారు?
తర్వాత ఇంకా
అలాగే పని చేస్తుంటే వచ్చి దౌర్జన్యం చేశారు అయ్యా.
పని జరుగుతున్నారు. ఎవరు వచ్చారు దౌర్జన్యం చేయడానికి? మరలే వచ్చారు వాళ్ళతో.
ఆడ మనిషిని ఆయన వచ్చారు.
ఆడ మనిషి ఎవరు?
గుమ్మస్తా గారు వచ్చారన్న మనిషి ఎవరు?
కుక్కలన్నట్టు పడగొట్టిచ్చేతాము,
సచివాలయ కానిస్టేబుల్.
ఏంటి ఏమన్నారు?
మీరు ఇలా మీరు ఎడతా ఉంటే మీరు మీరు కడుతున్నారు కానీ మేము కొక్కులను తీసుకొచ్చి పడగొట్టి ఇచ్చేస్తామని అంటున్నారు
కుక్కలన్నట్టు పడగొట్టిచ్చేతాము.
ఎవరు అంది?
ఆ పంచాయతీ గుమ్మస్తాను
గుమ్మస్తా. ఆడామా?
ఇద్దరు అన్నారయ్యా.
మగాయన.
ఇద్దరు ఆడామ పోలీసామా? ఓహో, అంటే గ్రామ సచివాలయంలో జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతమైన వ్యవస్థను తీసుకొచ్చాడు. ఉద్యోగం సద్యోగం లేకుండా తిరుగుతున్న నిరుద్యోగులకు ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీలు ఉండే పేదవారికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చి గ్రామాన్ని జాగ్రత్తగా కాపాడండి, ఎవరి హక్కులను కాపాడండి, మత సామరస్యతను కాపాడండి ఉద్యోగాలు ఇస్తే, ఇప్పుడు గ్రామ సచివాలయంలో కొంతమంది గుమస్తాలు, మహిళా పోలీ మహిళా పోలీసులైనా పోలీసు వారైనా వాళ్ళకు మతోన్మాదాన్ని చూపిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు చేస్తున్న పని ఏమిటి? ఈ కింద వాళ్ళు చేస్తున్న పని ఏమిటి? ముఖ్యమంత్రి గారు అద్భుతమైన పరిపాలన చేస్తున్నాడు, కుల మతాలకు అతీతముగా, పార్టీ పార్టీలకు అతీతముగా ప్రపంచమే ఈ ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేలాగా చేశాడు. భారతదేశమే ఆంధ్ర రాష్ట్రం గురించి చర్చించుకుంటున్నారు. ఎక్కడదరా బాబు ఈ పథకాల సునామీ ఏంటి, ఈ అభివృద్ధి వరదలు ఏమిటి, ఆ ప్రజా సంక్షేమ తుఫాన్లు ఏమిటి అనేది చర్చించుకుంటున్నారు. మరి ఇలాంటి ముఖ్యమంత్రి గారు ఉన్న సమయం ఇలాంటి మతోన్మాదాన్ని ప్రదర్శించి మతాల మధ్య చిచ్చు పెట్టి ఆర్ఎస్ఎస్కి బీజేపీకి ఏజెంట్లుగా మరి వీళ్ళు అధికారులుగా ఉండడం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు కదా, ఎంతో దుర్మార్గం చర్చిని కూలుస్తారంట. ఎవరు కూలుస్తారంటే చూస్తాం. ఇప్పుడు గవర్నమెంట్
అవి మీ కడుతుంటే అయ్యగారు కట్టనివ్వట్లేదు, మీ మీద కేసు ఎట్టేస్తాము.
ఇమీడియట్గా ఇతని మీద క్రిమినల్ కేసు పెడతాం, ఖచ్చితంగా పెడతాం. కేసు వీళ్ళ మీద కాదు, ఈ గ్రామ సెక్రటరీ మీద కేసు పెడతాం. ఒక ప్రాసెస్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. చర్చిని కూలగొడతావా? అదే మాట హైందవ దేవాలయం అనగలుగుతావా? మసీదు వారిని అనగలుగుతావా? అని క్షేమంగా వెళ్ళి తిరిగి వెళ్ళగలుగుతావా? మీకేదేమైనా మత పిచ్చేదని ఉంటే మీ మనసులో చూసుకోండి. ఈ గ్రామం పచ్చని గ్రామం, ఈ గ్రామ ప్రజలు అద్భుతమైన వ్యక్తిత్వం కలిగిన వారు, మంచివారు. ఈ గ్రామ పెద్దలైన గ్రామ గ్రామ స్థాయి మండల స్థాయి నాయకులు ఉన్నతమైన భావాలు కలిగిన వారు. అలాంటి వాళ్ళ మధ్యకు వచ్చి చిచ్చులు పెడతామంటావే గ్రామ సెక్రటరీ మల్లికార్జున్ గారు, మిమ్మల్ని చట్టం ముందు వదిలిపెట్టమని కూడా నేను తెలియజేస్తాను. తర్వాత ఏం జరిగింది పాస్టర్ గారు?
తర్వాత ఏమన్నారు?
ప్రెసిడెంట్
ప్రెసిడెంట్ గారు, ఎంపీటీసీ గారు కట్టుకోండి, మాకు ఏమి ఇబ్బంది లేదు.
ఏది చూసారండి?
వాళ్ళు మాట సహాయం కూడా చేశారు సార్. నిన్న ఇసుక కూడా ఆపేతానంటే ప్రెసిడెంట్ గారు ఫోన్ చేసి, లేదు అది ఇల్లు అయితేనండి చర్చి అయితేనండి మీరు ఆపమాకుండా ఇసుక కూడా తోలనే ఉండాలి అని ప్రెసిడెంట్ గారు కూడా మాకు మాట సహాయం చేశారు.
ఎంపీటీసీ గారు కూడా
ఎంపీ ఎంపీటీసీ గారు కూడా
చూసారండి చూసారండి
ఫోన్ చేశారంట.
ఎవరు ఆపుతున్నారంట, నేను నేను ఆపుతున్నానని అనుకుంటున్నారు ఊళ్ళోను, నా మీ ఎందుకు ఆపుతున్నారు అది వాళ్ళు ఏదో కట్టుకున్నప్పుడు కట్టుకున్న వాళ్ళు కదా, ఆయన కూడా మాకు సహాయం చేస్తున్నారు.
ఏమండి, గ్రామ ఎంపీ ఎంపీటీసీ గారు, ప్రెసిడెంట్ గారు చూడండి ఎంత పెద్ద మనసు కలిగిన వాళ్ళు.
ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు
ఇదండి పెద్దరికం అంటే, ఇది హోందాతనం, ఇది ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే తత్వం, ఇది వారు ఏ దేంట్లో ఉన్నా సరే అని గౌరవం తెచ్చే తత్వం, ఇది పెద్ద వ్యవహారికం. ఇలాంటిది ఉన్న గొప్ప మనస్తత్వం కలిగి ఉన్న నాయకులు ఉంటే ఇలాంటి వారి మధ్య ఏందండి తులసి మొక్కల గంజాయి మొక్కలాగా ఈ సెక్రటరీ గారి వ్యవహారం ఏమిటిది? ఖచ్చితంగా ప్రభుత్వం వారు ఈ సెక్రటరీ మీద దృష్టి పెట్టి ఈయన్ని సస్పెండ్ చేయాలని కూడా కోరుతున్నాం. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తాం. గ్రామ సెక్రటరీ సచివాలయాన్ని చుట్టముట్టి ఆయన మీదే సమ్మె చేస్తాం, ఆయన సస్పెండ్ చేసే విధంగా అనేది కూడా Christian joint action committee C J C నుండి ప్రేమతో తెలియజేస్తున్నాం.
సమ్మె చేస్తాం.
తర్వాత ఏం జరిగింది పాస్టర్ గారు? అంతేనా?
ఇంకా
ఇది ల్యాండ్ రిజిస్ట్రేషనే కదా.
రిజిస్ట్రేషన్ పాస్టర్ గారు
ఇదిగోండి ఇదిగోండి చూశారుగా, సొంత రిజిస్ట్రేషన్ భూమి, సొంత రిజిస్ట్రేషన్ భూమి.
ఒరిజినల్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ స్టాంప్ ఉంటుంది.
రిజిస్ట్రేషన్ భూమిలో ఎలా మీరు అనాధికారికంగా వస్తారు? ఇదిగోండి,
స్టాంప్
అర్థమైందా? చూడండి,
జాగ్రత్త. ఓకే,
ఈ సొంత స్థలము, అంతకుముందు మందిరం ఉంది.
పంచాయతీ అప్రూవల్ లేదు, మీరు కట్టుకో.
ఇప్పుడు నేను అడుగుతున్నా గ్రామ సచివాలయం సెక్రటరీ గారిని మేము కోరు అడుగుతున్నాను, సెక్రటరీ గారు మీకు ముందు నోటీస్ ఇచ్చే అధికారం ఉందా? షోకాజ్ నోటీస్ ఇవ్వాలా? ఏం చదువుకున్నారు మీరు? మీ మీద Panchayati Raj act one thirty nine A ప్రకారం ఎందుకు మిమ్మల్ని మీద క్రిమినల్ కేసు పెట్టకూడదు చెప్పండి? ఇదిగో గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు జడ్జిమెంటు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఇచ్చింది. Writ petition number twenty five two nought one
అది correct.
of twenty twenty three ఏమని ఇచ్చింది? ఎందుకు ఇచ్చిందో తెలుసా? ఇదిగో గ్రామ కార్యదర్శి కేపీ పాలెం అనగా మొగల్తూరు మండలంలో ఉన్న మత సామరస్యతను చెడగొట్టే ఒక సెక్రటరీ గంగన్న అనే ఉన్నారు. ఆయన ఇంటే ఈ అక్రమ సెక్రటరీ అక్రమ నోటీస్ ఇచ్చి పనుల ఆపాలు అయి చేయాలన్నాడు. అలాగే ఇచ్చాడు ఆయన. ఇస్తే గౌరవ హైకోర్టులో కేసు వేశాం. వేస్తే ఫుల్గా ముట్టిగా లేసింది గౌరవ హైకోర్టు. కొద్దిగుంటే ఉద్యోగం పోయేది, తప్పు సరి చేసుకున్నాడు ఆయన. అప్పుడు ఏమన్నాడు తెలుసా? ఏమైతే నోటీస్ ఇచ్చాడు బాబు, ఆ నోటీసును నేను షోకాజు నోటీసుగా మారుస్తున్నాను, కాబట్టి మీ చర్చి జోలికి నేను రాను, మీ దగ్గర ఏమి డాక్యుమెంట్స్ ఉండే దయతో మాకు సబ్మిట్ చేయమని అడిగాడు. దానికి రిటర్న్గా సంబంధిత బాధిత పాస్టర్ గారు ఇదిగో ఇలా రిటర్న్ ఫైల్ చేశాడు. ఇది రిటర్న్గా ఫైల్ చేసింది ఇదండి. మరి ఇవన్నీ ఏం చేయకుండా ఎలా ఉంటారు? నేను చెప్పా గ్రామ సెక్రటరీ గారికి, ఇక్కడే పక్కనే కేపీ పాలెం, ఫోన్ చేసి కనుక్కో ఏం జరిగిందో చెప్తారు ఆయన. ఆయన కూడా ఏంటి దొంగ నోటీసులు ఇచ్చాడు. సార్ ఆ దొంగ నోటీస్ అయినా కానీ ముందు ఆర్సీ నెంబర్ అవి వేసి పంపించాడు. కానీ హైకోర్టు చెంప పెట్టిన చెల్లు అనిపించింది. గౌరవ హైకోర్టు తీర్పు రాష్ట్ర వ్యాప్తంగా చెల్లుబాటు అవుతుంది. ఎందుకంటే రాష్ట్రానికి బాసు హైకోర్టు. ఈ హైకోర్టులో స్పష్టంగా తీర్పు ఉంది. సెట్ సైడ్ చేసింది. అసలు విఆర్ సెక్రటరీ ఇచ్చిన నోటీసుని కొట్టి అవతల పారేసి, ఒరే బాబు నీకు అధికారం పోరా బాబు, నువ్వు షోకాజ్ నోటీసు ఏమేమి ఉండే తెలుసుకో, కావాల్సింది ప్రేమతో చెప్పు అని చెప్పింది. ఇప్పుడు ఈ గౌరవ హైకోర్టు తీర్పును కూడా అతను వైలేట్ చేశాడు. కాబట్టి ప్రేమతో మేము గౌరవ గ్రామ సెక్రటరీ మల్లికార్జునరావు గారిని హెచ్చరిస్తున్నాం, మీ పందా మార్చుకొని గ్రామంలో మత సామరస్యత కలిగి ఉన్నారు, అన్నాదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటున్నారు, కులాలకు మతాలకు అతీతంగా ఈ ప్రాంతంలో నివాసం చేస్తున్న అద్భుతమైన మత సామరస్యత కలిగిన గ్రామంలో మీరు మత కలహాలు సృష్టించొద్దని కూడా తెలియజేస్తున్నారు. ఈ విషయం మీద మాట్లాడటానికి మన మధ్య ఆ దైవజనులు ఉన్నారు. కృష్ణా జిల్లా నుండి వచ్చిన దైవజనులు మాట్లాడతారు. ఇర్మియా గారు, దైవజనులు ఇర్మియా గారు మాట్లాడతారు ఈ విషయం మీద. రండి అన్న.
మరి సహోదరులందరికీ నా వందనాలండి. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క చర్చి కన్స్ట్రక్షన్ విషయంలో చాలా మరి ఇక్కడ గ్రామస్తులందరూ కూడా మంచిగా మేము ముందు ఒకసారి వచ్చినప్పుడు అందరూ సహకరించారు. వాళ్ళ ప్రెసిడెంట్ గారు కూడా సహకరించారు, ఎంపీటీసీ ధనంజయ్ గారు కూడా మంచిగా సహకరించారు. అయితే సెక్రటరీ గారు అలాగే గుమస్తా గారు కూడా చాలా భయంకరంగా మరి ఈ చర్చి కన్స్ట్రక్షన్ కలెక్టర్ పెడతా మేము, కలెక్టర్ పర్మిషన్ లేదు, లేక పర్మిషన్ అని అడుగుతూ బెదిరిస్తూ చాలా సందర్భాలు వచ్చినప్పుడల్లా కూడా ప్రతిసారి ఇక్కడ ఆడ ఆడవాళ్ళు ఉన్నప్పుడు కూడా అసభ్యకరంగా వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళని బెదిరించడం జరుగుతుంది. మరి ఈ విషయంలో మరి దైవజనులు JOSHUA DANIEL గారి దగ్గరికి మేము కన్స్ట్రక్షన్ అయినప్పుడు మరి ఈ ప్రదేశానికి వచ్చి మరి వీడియో చేయడం జరుగుతుంది. మరి మీ అందరికీ వందనాలండి.
అలాగే ఈ విషయం మీద మాట్లాడటానికి పశ్చిమగోదావరి జిల్లాలో క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ఈసీ మెంబర్ అయిన దైవజనులు డి యేసుపాదం గారు మాట్లాడతారు ఈ విషయం మీద.
దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. మరి సమయమందు సిజిఎస్ఏ నేషనల్ ప్రెసిడెంట్ గారు ఆ, జాషువా గారు మన మధ్యలో ఉన్నారు. మరి దొంగపిండి గ్రామంలో మరి ఇక్కడ యేసురాజు గారు కడుతున్న మందిర విషయంలో మరి ఈ గ్రామ సెక్రటరీ గారు మరి ఆయన దొంగ నోటీసులు ఇస్తూ మరి ఈ విధంగా మందిరం కట్టుకుంటుంటే చాలా ఆటంకపరుస్తున్నాడు. మరి ఈ విషయంలో సిజేసీ తరపున మరి ఆయన మీద చర్యలు తీసుకుంటాం. మరి ఈ సమయం మందు మరి మందిరం విషయంలో మరి ఆ సేవకులుగా మేము వచ్చి మరి ఈ విధంగా ఇక్కడ విషయాలు మాట్లాడుతున్నప్పుడు మరి అధికారులు మరి ఈ విషయంలో మరి సహకరించాలి. అలాగే గ్రామంలో కూడా అందరూ కూడా చక్కగా ఉన్నారు, అధికారులు కూడా చక్కగా ప్రేమిస్తున్నారు. కాబట్టి మందిరం విషయంలో మరి అధికారులు తగిన న్యాయం చేయాలని మరి సిజేసీ తరపున ఈ స్థలానికి వచ్చి మాట్లాడుతున్నాం. మరి ఈ విషయంలో మరి అధికారులు త్వరగా స్పందించి మరి మందిరం త్వరగా స్లాబ్ వేసుకుని ఆరాధన చేసుకున్నట్లు మరి సహాయం చేయాలని విషయాలు మీకు తెలియజేస్తూ, అలాగే మరి ఇంకా హైందవ గుళ్ళు, టెంపుళ్ళు ఇంకా ఇవన్నీ ఉన్నాయండి. అట్లకి ఇట్లకి పర్మిషన్ లేదు. మరి దేవుని సేవ చేసుకునే దేవుని సేవకుల మీద మరి మందిరాల మీద మరి కొంతమంది ఇటువంటి సెక్రటరీలు మరి చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మరి ఈ విషయంలో మరి గవర్నమెంట్ వారు మరి మా జగనన్న, మేము సీఎం గారు కూడా అన్నాం, జగనన్న అంటాం. మరి ఈ విషయంలో జగనన్న గారు స్పందించి ఇటువంటి వాళ్ళు ఎలా కఠిన చర్యలు తీసుకోవాలి, ఇటువంటి వారు మీ మంచి పేరుని మరి చెడగొడుతున్నారండి. మరి దయవుంచి మరి మందిరాల జోలికి మరి ఇటువంటి ఇదికి ఆ సేవకుల జోలికి రాకూడదని, మరి ఇటువంటి వారిని మరి ఉద్యోగాల నుంచి తొలగించాలని సిజేసీ తరపున ఖండిస్తున్నామండి. దేవుడి మాటలు దీవించును గాక.
అలాగే ఈ విషయం మీద మాట్లాడటానికి ఏలూరు జిల్లా నుండి వచ్చిన దైవజనులు ఎస్ఐ గారు మాట్లాడతారు జరిగిన విషయం మీద.
అందరికీ వందనాలు. దైవజనులు అనేకమైన సంవత్సరాల బట్టి యేసురాజు గారు నాకు తెలుసు. ఈ ప్రాంతానికి వచ్చాను నేను. అనేకమైన పర్యాయాలు ఇక్కడ దేవుని మాటలు చెప్పి వాక్యం చెప్పడం జరిగింది. ఎప్పుడైతే దైవజనులు ఈ విషయం చెప్పినప్పుడు, ఏమంటే అయ్యగారు పలానా ప్రాంతాల్లో ఆ చర్చి పాడైపోయింది, మళ్ళా రీమోడలింగ్ చేసుకోవాలి అని చెప్పినప్పుడు గత రెండు మూడు నెలలు చెప్పాడు. చెప్పిన తర్వాత పలానా పరిస్థితులు ఒకవేళ ఆటంకంగా వస్తే మీరు స్పందించాలని సీజే దృష్టికి తీసుకొచ్చాడు. అయితే గత సంవత్సరం డిసెంబర్లో మళ్ళా నూతనంగా మందిరం పడగొట్టి అది మళ్ళా కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇక్కడ స్థానికమైన వ్యక్తులు పంచాయతీ సెక్రటరీ మల్లికార్జున్ అనేక విధంగా పది విధాలుగా ఇబ్బంది పడుతున్నాడు. ఇక్కడ చర్చి కట్టడానికి వీల్లేదని చెప్పినప్పుడు ఏడుస్తున్నప్పుడు దైవజనులు మొరపెడుతున్నప్పుడు మరి సీజీఎస్లో ఉన్న నన్ను మరి దైవజనులకు ఎప్పుడైతే చెప్పిన వెంటనే స్పందించి మనం వెళ్దామన్నా అక్కడికి వెళ్ళి స్పందిద్దాం, మనం ఉన్నామని ఒక భరోసా ఇచ్చి ఈ రోజు ఉదయకాల సమీపంలో ఈ స్థలంలోకి వచ్చి మరి ఈ విధంగా చేయటం జరిగింది. తక్షణమే న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మరి దైవజనులు చక్కగా చెప్పారు, ఈ ప్రాంతం చాలా అన్నదమ్ములుగా నేను ఏ ఒక్క కూటమి పెట్టుకున్న ప్రేమతో వచ్చి నేను ఇచ్చిన ఆతిథ్యాన్ని స్వీకరించి చక్కగా నన్ను పలకరించిన వారు ఈ రోజున మరి ఎందుకు ఈ పంచాయతీ సెక్రటరీ ఇబ్బంది పడుతున్నారని తెలియపరుస్తున్నారు. అన్నదమ్ములుగా ఉండవలసిన మరి పరిస్థితుల్లో మరి పంచాయతీ సెక్రటరీ మల్లికార్జున కులకు మరి భేదాలు సృష్టిస్తున్నారు. వాస్తవానికి జగనన్న మంచి సుప్రసిద్ధమైన పరిపాలన చేస్తున్నాడు. మత మతాలకు అతిథిగా చేస్తూ మరి ఆంధ్ర రాష్ట్రాన్ని దేశంలోనే ఉన్నతమ మరి దేశం అంతా కూడా రాష్ట్రాలు కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేటట్లుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక అన్నదమ్ములుగా ఒక ఐక్యతగా ఉంటున్నారని చెప్పుకునేటట్లుగా మరి రాష్ట్ర నాయకులు జగనన్న చక్కని పరిపాలన చేస్తే మరి ఇలా మత సామ్రాజ్యం సృష్టిస్తున్న మరి మల్లికార్జున మీద తక్షణమే చట్టపరంగా మరి యాక్షన్ తీసుకుని దైవజనులు మందిరాన్ని కట్టుకునేటట్లుగా పర్మిషన్ ఇవ్వాల్సిందిగా మేము ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాం.
Thank you. అలాగే ఈ విషయం మీద మాట్లాడతాను దైవజనులు తిరుమాని పేటరాయ్ గారు ఉన్నారు, వారు మాట్లాడతారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
పేరు అన్న పేరు ఆనంద్ ఆనంద్.
ఈ దొంగ ప్రాంతంలో దైవజనులు యేసురాజు గారు గత పది సంవత్సరాలుగా దేవుని సేవ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరూ కూడా ఎంతో చక్కగా మరి వారిని ఎంతో ప్రోత్సహిస్తూ ప్రతి కార్యక్రమంలో వారు పాలు పొంది చక్కగా వారిని గౌరవిస్తూ దేవుని సేవను గౌరవిస్తూ జరిగిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా అది పాత మందిరము పాడైపోయిన కారణంగా దాన్ని తీసి కొత్త మందిరాన్ని కట్టుకోమని గ్రామ ప్రెసిడెంట్ గారు కానీ టీసీ గారు కానీ వారు ఎంతగానో వారు ప్రోత్సాహం ఇస్తూ వారు ప్రోత్సహించగా ఈ మందిరాన్ని నిర్మాణం చేసుకుని పనులు మొదలు పెట్టుకున్నారు. ఇలా మొదలు పెట్టుకున్నటువంటి సందర్భంలో ఈ దొంగ పండిని ప్రాంత గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు అయినటువంటి మల్లికార్జునరావు గారు అలాగే పంచాయతీ గుమస్తా గారు వచ్చి మరి ఇది నాటకం పరుస్తూ ఉన్నారు. మత కలహాలములు లేపుతూ ఉన్నారు. మత నోదులకి కొమ్ము కాస్తూ చక్కటి పరిపాలన అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మరి మచ్చ తెచ్చటి రీతిగా వారు చేస్తూ ఉన్నారు గనక అధికారులు గుర్తించి ఈ విషయంలో స్పందించి వెంటనే అతను సస్పెండ్ చేసి మరి యేసురాజు గారు మందిరం కట్టుకోవడానికి ఏ ఇబ్బంది లేకుండా చక్కగా సహకరించాలని మరి దైవజనులుగా ఆయా రాష్ట్రాల నుంచి జిల్లాల నుంచి మేము ఇక్కడికి వచ్చి ఉన్నాం. దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా సీజీఎస్ ప్రతి నాయకుడు, ఇక మేము కొద్ది మంది మాత్రమే వచ్చాం, ఇక చాలా మంది రాష్ట్రాల్లో అనేక మందిగా ఉన్నాం. కాకపోతే ఈ విషయాన్ని ఇక్కడతో సాలీ చేసి రీతిగా స్పందించాలని మనవి చేస్తూ తెలియచేస్తున్నామైనది.
జై జీజీఎస్.
దేవునికి స్తోత్రం. అలాగే మన మధ్య ఉన్న దైవజనులు ఆనంద్ గారు ఈ విషయం మీద మాట్లాడతారు.
నా వందనాలన్నా, అందరికీ వందనాలు. ఎందుకంటే ఈ గ్రామంలో దేవుని దాసులు యేసురాజయ్య గారు పది సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నారు. అయితే ఫస్ట్లో చిన్న మందిరం ఉంది, తర్వాత పాడైపోతే దాన్ని కడుతూ ఉంటే కొంతమంది సచివాలయం సిబ్బందులు వచ్చి ఆపుతున్నారు. అయితే తర్వాత మేము యేసురాజు గారు పాస్టర్, కొంతమంది పాస్టర్ గారు, ఆయన ధనంజయ్ గారు, ఆయన కాలు ప్యాచర్ అయితే ఎంపీటీసీ గారు, మేము భీమవరం కలిసాం. కలిస్తే ఎవరు ఆపుతున్నారు, మీరు కట్టుకొని పని జరిగింది, మేము అక్కడికి వెళ్ళి ఆయన్ని కలిసి వచ్చాము. కలిసి వస్తే కట్టుకోండి అన్నారు. అయితే తర్వాత సచివాలయం సిబ్బంది వచ్చి దీన్ని ఇలా ఆపుతున్నారు అని ఆపుతున్నారు. కనుక ఇలా ఆపడానికి ప్రభుత్వం వారే ఇలా చేస్తూ ఉంటే ఇంకా గ్రామం అయితే చాలా మంచిది. గ్రామంలో మనం అందరం కూడా భూమి ఇక్కడ దేశంలో ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే ఇంతవరకు గ్రామంలో అందరూ కూడా మంచిగా ఉన్నారు. కానీ సచివాలయం సిబ్బంది మాత్రం ఈ మందిరాన్ని ఆపుతున్నారు, కట్టడం జరుగుతుంది, ఇక్కడికి ఆపి ఆపారండి. అందుకే మేము పెద్దవారిని కలిసాం, షేకుడ్డా అని గారిని కలిసాం. అక్కడ వాళ్ళు అక్కడి దూరపురం ఇక్కడికి వచ్చారు. ఓకే అన్న.
Thank you. మరి గ్రామ పెద్ద పెద్ద ఆయన, ఓకే, చాలా సంతోషం. మరి మేము కేవలం ఏం జరిగిందని ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయడానికి వచ్చాం, నిజ నిర్ధారణ చేయడానికి వచ్చి చూసాము పరిస్థితులు. అలాగే నేను గ్రామ సెక్రటరీ గారిని అడిగా, రూల్స్ అందరికి వర్తిస్తాయి, అన్ని మతాలకు వర్తిస్తాయి, అన్ని మత సంబంధమైన కట్టడాలు కూడా వర్తిస్తాయి. ఆల్రెడీ గ్రామ పెద్దలు ఎంపీటీసీ గారు కావచ్చు, సర్ ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు కావచ్చు, లేదా ఎంపీటీసీ వారు కావచ్చు, వీళ్ళు పెద్దలు కట్టుకోండి అయ్యా అని చెప్పారు. వాళ్ళు మాట తీసుకుని కడుతున్నారు. ఒకవేళ నోటీస్ ఇస్తే ఏమని ఇవ్వాలి మీరు? అయ్యా మీరు గ్రామ పంచాయతీలో కడుతున్నారు కాబట్టి మీరు పర్మిషన్ తీసుకోండి, పలానా వాళ్ళు మీ మీద కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఆ కంప్లైంట్ ఇది ఉంది, దానికి ఏమిటి అని మీరు నోటీస్ ఇవ్వకూడదు. షోకాజ్ నోటీస్ ఇచ్చి ఫస్ట్ మా దగ్గర ఏమేమి ఉండియో తీసుకోవాలి. తీసుకుని ఓకే ఇవ్వండి కదా, మీరు ఇదిగో బ్లూ ప్రింట్ తెచ్చుకోండి, ఇదిగో పర్మిషన్కి అప్లై చేసుకోండి, ఈ డాక్యుమెంట్స్ కావాలి, ఈ డాక్యుమెంట్స్ కావాలని ఇవ్వాలి. ఇచ్చారా మీ నోటీసులు ఎక్కడన్నా? డైరెక్ట్ ఆపేసి మీ మీద Panchayati Raj act nineteen ninety four ప్రకారం యాక్షన్ తీసుకుంటాడంట. Panchayati Raj act nineteen ninety four కాదు, Panchayati Raj act one thirty nine A ప్రకారం మీ మీద యాక్షన్ తీసుకుంటాం. ఎందుకో తెలుసా? గౌరవ హైకోర్టులు జడ్జిమెంట్లు ఉన్నాయి, మత సంబంధమైన స్థలాల్లోకి గవర్నమెంట్ అధికారులు అక్రమంగా వెళ్ళకూడదు. ఎవరు నమ్మిన దేవుణ్ణి వారి ఇంట్లో ఆరాధించుకోవచ్చు, వారి స్థలంలో ఆరాధించుకోవచ్చు, దాంట్లో ఇంటర్ఫీర్ కాకూడదు. మత సంబంధమైన సంస్థలలో ప్రార్థనలు జరుపుకోవచ్చు, దాంట్లో ప్రభుత్వ అధికారులు ఇంటర్ఫీర్ కాకూడదు అని చెప్పాయి. అంతేకాదు గౌరవ హైకోర్టు ఈ రెండు వేల ఇరవై మూడులో అద్భుతమైన జడ్జిమెంట్ ఇచ్చింది పదో నెలలో.
నోటీస్ ఇచ్చేటప్పుడు షోకాజ్ నోటీస్ ఇవ్వాలి కానీ డైరెక్ట్ నోటీస్ ఇచ్చే అధికారం గ్రామ సెక్రటరీకి లేదని జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి ఈ విషయంలో మీరు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకి వెళ్తారు, ఫర్దర్గా లీగల్గా మీరు ఎదుర్కొంటారు. వారి మీద ఎలా కేసు పెడతారు మేము చూస్తాం. మీరు ఎలా తీసుకొచ్చి దీన్ని పడగొడతారో మా మనోభావాల మీద మీరు దాడి చేశారు ఈ మాటలని. మా రాజ్యాంగం మీద, మా మనోభావాల మీద, పాస్టర్ల జాతి మీద, క్రైస్తవ జాతి మీద, మా నిజమైన హైందవ జాతి మీద దాడి చేశారు మీరు ఈ మాట చెప్పి, మీ అధికారులు దుర్వినియోగం చేసి. కాబట్టి మిమ్మల్ని చట్టంతో బుద్ధి చెబుతాం, మిమ్మల్ని చట్టంతో ఎక్కడ దాకా మిమ్మల్ని లాగాలో అక్కడ దాకా లాగుతాం, మిమ్మల్ని చట్టంతో విడిచిపెట్టమని కూడా తెలియచేస్తూ ఇప్పుడు మెయిన్ లీడర్స్ వచ్చాం. అతి త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తాం. చలో దొంగపిండి గ్రామం పంచాయతీ సెక్రటరీ మల్లికార్జునరావు గారిని అరెస్టు చేయాలి, సస్పెండ్ చేయాలి అనేది మా నినాదంతో వస్తాం. ఈ గ్రామం మీద కాదండి, ఈ గ్రామ ప్రజలు మాకు ఇప్పుడు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి ఇలాంటి గ్రామాన్ని ఈ రాష్ట్రంలో నేను ఎక్కడ చూడాల. ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన రాజకీయ నాయకులు గ్రామ ప్రెసిడెంట్ గారైనా, ఈ గ్రామ ఎంపీటీసీ గారైనా ఇలాంటి వ్యక్తిత్వం కలిగిన వారిని రాష్ట్రం నేను చూడలేదండి, ఏ గ్రామంలో చూడాల. దొంగపిండి గ్రామం లాంటి మంచి మనసు కలిగిన గ్రామం నేను ఇక్కడ రాష్ట్రంలో ఎక్కడ చూడాల, తెలుసా అండి. కానీ ఈ సెక్రటరీ ఎలా ఉన్నాడు? ప్రభుత్వానికి మచ్చ తెచ్చే మత విద్వేషంతో రెచ్చగొట్టబడి నింపబడి ఉన్న వ్యక్తి. దీన్ని మేము వదలం, కలెక్టర్ వారి దృష్టికి తీసుకువెళ్తాం. అలాగే వీరి మీద ఎంపీడీ వారితో ఎంపీడీ వారు కంప్లైంట్ చేస్తాం. తర్వాత మైనార్టీస్ కమిషన్ కూడా ఈ సంఘంలో ఎవరన్నట్టు వాళ్ళకు వాళ్ళ మీద S C S T case company S C commission దృష్టికి తీసుకువెళ్తాం. మానవ హక్కుల కమిషన్ కూడా ఈ సెక్రటరీ మీద కేసు పెడతాం అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాం.
స్పందనాలు ఎట్టారు అంటున్నారు అయ్యా మాట. స్పందనాలు ఎట్టారంట
స్పందనాలు పెడితే పడగొడతావేంది?
స్పందనాలు
స్పందనాలు నీకు పడగొట్టమని ఇచ్చిందా కలెక్టర్ మేడం గారు? ఎంక్వైరీ చేయమని ఇచ్చింది.
ఈరోజు సాయంత్రం ఎత్తే మీరు కట్టుకోకూడదు, ఆపేయండి.
స్పందనాలు కాగితం పెడితే ఎలా అంటావు నువ్వు? ఈసారి వచ్చాను చెప్తా, మీరు రికార్డ్ చేయండి. ఈసారి వస్తే
నీ పేరున ఉంది కదా, నువ్వు రా, నిన్ను కేసు ఎట్టేద్దాం ముందు అంటున్నారండి.
ఈసారి వస్తే అంటుంది ఇప్పుడు నీ చేత గట్టి పెట్టిస్తా కేసు, ఆ సెక్రటరీని వదులుతావేంది? మతోన్మాదిగా ఉన్నావా, గ్రామ సెక్రటరీగా ఉన్నావా? కాబట్టి చూసారా బెదిరిస్తున్నారంట. అంటే నేను స్పందనాలు పిటిషన్ ఇచ్చాను, ఆ పిటిషన్ మీద ఏం చేయాలంటే కలెక్టర్ మేడం సంబంధిత ఎంపీడీఓ గారు పంపితే ఎంపీడీఓ గారు సెక్రటరీ పంపినప్పుడు విచారణ జరిగించాలి. బాబు మీ మీద ఇలా ఫిర్యాదు వచ్చింది, ఫలానోళ్ళు ఫలానోళ్ళు ఫిర్యాదు చేశారు, దీని మీద మీ వివరణ ఏమిటని అడగాలి. అడిగావా? అడిగారా వచ్చి?
అడగలేదయ్యా.
అడగకుండా ఎలా వస్తా నోటీసులు ఇస్తే అక్రమంగా? మీకు స్పందనలు పెట్టినప్పుడు గౌరవ కలెక్టర్ మేడం గారు మేడం గారు నోటీసులు ఏమైనా ఇచ్చిందా ఆర్డరు? పోనీ ఎంపీడీఓ గారు ఏమైనా ఇచ్చారా? ఎంత లంచాలు తీసుకున్నావు, ఎంత అమ్ముడు పోయావు? లంచం తీసుకుంటేనే ఇలాంటి లంచగొండి పనులు చేసేది. కాబట్టి ఈయనను విడిచిపెట్టమని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం, మిమ్మల్ని చట్టం ముందుకు లాగుతామని, మీలాంటి వారిని చట్ట పరిధిలోనే ఏమి చేయాలో అలా చేస్తామని తెలియజేస్తూ మీరు ఎవరికి భయపడొద్దు, పని జరిగించండి. ఎందుకంటే గ్రామ పెద్దల అన్న ఉంది, గ్రామ గ్రామ ప్రెసిడెంట్ గారు, గ్రామ
గ్రామ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, గ్రామ పెద్దలు ఉన్నారు.
ప్రెసిడెంట్ గారిని ఊరుకుంటలేదంట అయ్యా.
ఎంపీటీసీ గారు.
పనులు చేసి మీరు కట్టుకోమన్నారంటే కట్టేసుకుంటున్నారు ప్రెసిడెంట్ గారు.
గ్రామ పెద్దలు, చట్టం ఉంది మనకి, అర్థమైందా? చట్టం ఉంది మనకి. కాబట్టి దీని విషయం మీద ఎవరు త్వరలో మీ కార్యాచరణ పిలిచినప్పుడు అందరు రావాలని కోరుకుంటే మీరు మాత్రం యథావిధిగా పని జరిగించండి. మేము ఉంటాం, మేము వస్తాం, కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్తాం. అది కలెక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళి ఈ లంచగొండి సెక్రటరీ మల్లికార్జున లాగుతాం, చూస్తారు మీరు. చట్టం పవర్ ఎంతో చూపిస్తాం, ఈ ప్రభుత్వం చేస్తున్న నీతి నియమం కలిగిన ప్రభుత్వం పవర్ ఏందో కూడా మేము చూపిస్తామని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మతోన్మాదం అంతం, సిజేఎస్సి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. అందరికి వందనాలు, దైవాశీస్సులు.